ఉండాలి అనేది నా అభిప్రాయం.
అయితే డాక్టర్ తులసిరెడ్డి గారు ఇంకో మాట, నిన్న రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ మాట్లాడారు. వాళ్ళిద్దరి మధ్య వ్యాపారంతో మాకేంటి సంబంధం, పైగా అమెరికాకి ఇదేం కొత్త కాదు, ఇదివరకు కూడా వాళ్ళు అలాస్కాని కొన్నారు. ఆ దుగ్ధ అయితే ప్రెసిడెంట్ పుతిన్లో ఉంది, ఎందుకంటే వాళ్ళు ఉత్తి పుణ్యానికి పోగొట్టుకున్నారు అలాస్కాని, చాలా చౌకగా పోగొట్టేసుకున్నారు. అంటే ఇది ఇప్పటి మాట కాదులేండి, ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ టూలోనే they have purchased Alaska. అలాగే వర్జిన్ ఐలాండ్స్ కొనేసి పే దాని అంతకుముందు పేరు వేరు, కొనేసుకున్నారు. చాలా అంటే త్రో అవే ప్రైసెస్, పాతిక వేల మిలియన్ మిలియన్ డాలర్లు, పన్నెండు వేల మిలియన్ డాలర్లు ఇలా కొనేసుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఏదో గ్రీన్లాండ్ కొనుక్కుంటే మాకు వచ్చిన నష్టం ఏంది, పోయి ఆయన అడగండి అన్నాడు పుతిన్. పుతిన్ ఇలా అంటాం అంటే పుతిన్కిను ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కి ఉన్న వ్యక్తిగత స్నేహం వల్ల అలా అన్నాడా, లేకపోతే వ్యూహాత్మకంగా ఆయన ఆ వ్యాఖ్యలు చేశాడని మనం అనుకోవచ్చునా తులసిరెడ్డి గారు?
నేను అనుకోవడము వ్యూహాత్మక వ్యూహ వ్యూహాత్మకంగానే అక్కడ మెయిన్ గా రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో సరే ఉక్రెయిన్కు అమెరికా సహాయం ఎంతో యూరోపియన్ కంట్రీస్ పక్కన ఉండే కంట్రీస్ కదా ఉక్రెయిన్కు, కాబట్టి యూరోపియన్ కంట్రీస్కు అమెరికాకు ఆ యొక్క గ్యాప్ వచ్చేసి ఎక్కువ చేసేదానికి ఆ వ్యూహాత్మకంగానని నా అభిప్రాయం. అమెరికాకు యూరోపియన్ కంట్రీస్కు ఆ వీళ్ళు డెన్మార్క్కు సపోర్ట్గా యూరోపియన్ కంట్రీస్ ఆ గ్యాప్ను ఎక్కువ చేయాలన్న ఉద్దేశంతో బహుశా ఆయన అమెరికా మీద ప్రేమ కాదు కానీ యూరోపియన్ కంట్రీస్కు ఆయన అమెరికాకు మధ్య గ్యాప్ ఎక్కువ చేసడానికి ఆ ఉద్దేశంగా మాట్లాడచ్చు, దానికి ఆ ఎగ్జాంపుల్స్ చెప్పిండొచ్చు అనుకుంటాను. కాబట్టి యూరోపియన్ కంట్రీస్ మీద ప్రేమ కాదు, డెన్మార్క్ ప్రేమ కాదు, రష్యా అమెరికా మీద ప్రేమ కాదు, వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఎక్కువ పెట్టడమే పుతిన్ ఉద్దేశం అనుకుంటా. బహుశా ఇది వ్యూహాత్మక అనుకుంటాను నేను.
ఇంకొకటి సార్, అంటే వాస్తవంగా ఏంటంటే ఇప్పటిదాకా ఎవరినైతే బూచిగా చూపించి ఉక్రెయిన్ మీద నుంచి రష్యా మీదకి దండయాత్ర చేయించాలని అమెరికా భావించిందో, ఇప్పుడు ఆ బూచి ఉక్రెయిన్ వెనక లేదు, నాటో లేదు. అసలు నాటోనే ఉందో లేదో తెలియని పరిస్థితి ఇప్పుడు. అంటే ఫిజికల్గా ఉన్నట్టు బహుశా రేపో మాపో అది డిస్మాంటిల్ అయినా అవ్వచ్చు. ఎన్నాళ్ళు మేము నీకు కప్పం కట్టుకుంటూ ఉంటాం, మేమన్నా బానిసలమా అని ఒకవైపు నాటో అడుగుతోంది, ఇరవై ఏడు దేశాల యూరోపియన్ యూనియన్ కూటమి అడుగుతోంది. ఆమె మాట్లాడారు యూరోపియన్ యూనియన్ కూటమి ప్రెసిడెంట్, రేపు వస్తున్నారు మన అతిథి రిపబ్లిక్ డేకి, మరుసటి రోజు మనం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకోబోతున్నాం, కావలసిన మినహాయింపులు చేయాల్సిన ఇవ్వాల్సిన సౌకర్యాలు అన్నీ ఇస్తూ భారత మార్కెట్ని యూరోపియన్ యూనియన్ క్యాప్చర్ చేయడం అనేది trump గొంతులో పచ్చి వెలక్కాయ పడేలా చేసింది. సో ఇంత హ్యూజ్ మార్కెట్ని తల ఏ మెడకాయ మీద తలకాయ ఉన్నాడు ఎవడు వదులుకోడు, కానీ trump వదులుకుంటున్నాడు. దాన్ని కరెక్ట్గా ఒడిసిపట్టుకుంది యూరోపియన్ యూనియన్. ఈరోజు మన ప్రోడక్ట్స్ అవసరం యూరోపియన్ యూనియన్కి చాలా ఉన్నది. మనం కూడా నింపాదిగానే ఉన్నాం మన విదేశీ వ్యవహారాలు ఎక్కడా తొణకుండా బెణకుండా. అమెరికా రాయబారి చూడండి, ఏడాది పాటు అమెరికా రాయబారి లేడు. ఆయన వచ్చిన తర్వాత ఆయన హెంచ్మెన్ గోర్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు.
పెడితే ఆయన వచ్చేసి ఆర్బీఐ గవర్నర్ దగ్గరికి వెళ్ళి బెదిరిస్తాడు. అంటే బయటికి చెప్పర్లేండి, మా డాలర్ తోటి మీరు వ్యాపారాలు చేయాలి, డాలర్ని కాదని రూపీతోటి లేకపోతే ఆయా దేశ రూబులతోటి వ్యాపారాలు చేస్తే మేము ఒప్పుకోమని. ఆయన రాయబారి ఏమన్నా ఉంటే మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్కి ప్రోటోకాల్ ప్రకారం ఒక అర్జీ పెట్టుకోవాలి. మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ ఒప్పుకున్న తర్వాత మిని మినిస్టర్ ఫర్ ఫైనాన్స్ తోటి మాట్లాడచ్చు, మినిస్టర్ మినిస్టర్ ఫర్ ఫైనాన్స్ తోటి మాట్లాడచ్చు. ఎవరితో పడితే వెళ్ళి ఆడితో కలిసేయటం, మాట్లాడేయటం, బెదిరించడం అంటే Trump other side of the coin అనమాట ఈయన ఈ గోర్. ఈ వ్యవహారాలన్నింటినీ చూస్తే యూరోపియన్ యూనియన్ రేపు మనతో డీల్ కుదుర్చుకుంటే అమెరికా పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు మనం కూడా వచ్చేసి ఇష్యూ బేస్డ్ గా పోవాల్సిందే. మనము ఈవెన్ అమెరికాతో కానీ, యూరోపియన్ కంట్రీస్తో కానీ, రష్యాతో కానీ మనము ఇష్యూ బేస్డ్ గా పోవాలి. ఇప్పుడు టోటల్ గా అమెరికాను అపోజ్ చేయడము, టోటల్ గా యూరోపియన్ కమ్యూనిటీ ఈ రోజు దాని ఈ రోజున్న పరిస్థితి వల్ల రేపు ఉండదు. కాబట్టి మన ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఇష్యూ బేస్డ్ గా దేంట్లో మనకు ఉపయోగం అవుతుంది వాళ్ళ యాంగిల్లో వాళ్ళు ఆలోచిస్తారు. ముందుగా నేను చెప్పినట్టు ఆయన ఓపెన్ గానే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారి అని చెప్పాడు, నేను వాణిజ్య వ్యాపారిని కాబట్టి వ్యాపార దృక్పథంతో ఆలోచిస్తారు. ఆయన ఆ వ్యాపార దృక్పథం సామధాన దండోపాయాలు ప్రయోగిస్తాడు. ఆ వ్యాపారం చేసేటప్పుడు భయపనిచ్చి కొంత, నెగోషియేషన్స్ కొంత, మోసం కొంత అన్నీ చేస్తారు. కాబట్టి మనము దాని దృష్టిలో పెట్టుకొని మనకు ఏమాత్రము నష్టం లేకుండా ఉంటుంది లేదా ప్రయోజనం ఉంటుంది అనే యాంగిల్లో వచ్చేసి అమెరికాతో కానీ ఈవెన్ యూరోపియన్ కమ్యూనిటీతో కానీ మనం, ఎందుకంటే ఈ రోజు ఏదో అన్యాయం చెప్పేసి మనం పూర్తిగా వాళ్ళని అనుకోవాల్సిన అవసరం లేదు, ఈవెన్ వేరే కంట్రీస్ కూడా. కాబట్టి ఇష్యూ బేస్డ్గా పోవాలని నా అభిప్రాయం. ఇన్ జనరల్ కాకుండా ఇన్ జనరల్గా వాళ్ళు వ్యతిరేకము వీళ్ళు అనుకూలము అనే యాంగిల్ కాకుండా ఇష్యూ బేస్డ్గా పోతే మన ప్రయోజనాలు. ఎందుకంటే మీరు చెప్పినట్టు నూట నలభై ఏడు కోట్ల మార్కెటింగ్ అనేది ఇది ప్రపంచంలో ఏ దేశానికైనా కానీ మన మార్కెటింగ్ అనేది చాలా అవసరం కదా. ఏ ప్రోడక్ట్కైనా కానీ దేనికైనా కానీ ఇక్కడ ముందు అమ్మేవాడు ఉండొచ్చు కానీ కొనేవాడు ఉంటేనే కదా అమ్మేవాడు వచ్చేసి షాప్ తెచ్చుకుంటుంది. కాబట్టి ఇక్కడ ఇంత జనాభా ప్రపంచంలో ఎనిమిది ఎనిమిది వందల కోట్లలో నూట నలభై కోట్లు ఇన్నే ఉన్నప్పుడు న్యాచురల్గా వచ్చేసి ఆ ఏ ఫీల్డ్కైనా మార్కెటింగ్ ఏ రంగంలో చేసుకోవాలనుకున్నా డెఫినెట్గా కొనేవాడు అవసరం. కాబట్టి మనం ఏ కంట్రీ అయినా బెదిరించేది కూడా వచ్చేసి వాళ్ళ లాభం కోసము చూస్తాం, భయపడతారేమో అనే బెదిరిస్తారు. భయపడకుంటే బేరానికి వస్తారు, ఇంకా కావాలంటే స్నేహిత స్నేహ స్నేహహస్తం అందిస్తారు. కాబట్టి ఇవన్నీ టెక్నిక్స్ ఉపయోగిస్తారు. కాబట్టి మనం కూడా వచ్చేసి దాంతో ఒక దాంతోనే కటాఫ్ అని కాకుండా ఆ ఇష్యూ మనకు ఉపయోగపడితే చేసుకోవాలి, లేకుంటే మనం బైపాస్ చేయాలి. ఆ విధంగా పోతే బాగుంటుందని నా అభిప్రాయం.
రైట్. గఫూర్ గారు, ఎయిటీన్ సిక్స్టీ సెవెన్లో రష్యా చాలా అమాయకంగా వాళ్ళ ప్రాంతం అలాస్కాని just seven point two million dollars, అంటే ఇప్పుడు మనకి తక్కువ కావచ్చు కానీ అప్పటికి అది ఎక్కువ అయి ఉండొచ్చు, అమ్మేసింది. నైన్టీన్ సెవెంటీన్లో డెన్మార్క్ తన ఆధీనంలో ఉన్న వర్జిన్ ఐలాండ్స్, అంతకుముందు